KCR హయాంలో ఏ ప్రాజెక్టు కట్టినా అంతేనా? మొన్న కాళేశ్వరం, ఇప్పుడు సుంకిశాల. గత బీఆర్ఎస్ పాలనకు సంబంధించి వరుసగా బహిర్గతమవుతున్న విషయాలు ఇప్పుడు పెద్ద సంచలనంగా మారుతున్నాయని చెప్పాలి. అధికారంలోకి వచ్చిన కొత్తలో బీఆర్ఎస్ అధినేత, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పదే పదే ఒక మాట చెప్తుండేవాళ్ళు. అదే తెలంగాణ పునర్నిర్మాణం. తాము అదే పని చేస్తున్నామని కేసీఆర్ చెప్పుకునేవాళ్ళు. బంగారు తెలంగాణతో పాటు ఆయన ఇలాంటి నినాదాలు తాను అధికారంలో ఉన్న కాలంలో చాలానే వాడారు కూడా. కాళేశ్వరం, సుంకిశాలలో బయటపడ్డ డొల్లతనం చూసిన తర్వాత కేసీఆర్ చెప్పిన పునర్నిర్మాణం అంటే ఇదేనా అన్న చర్చ తెర మీదకి వచ్చింది. కేసీఆర్ 10 ఏళ్ల కాలంలో కట్టిన ప్రాజెక్టులన్నీ మళ్లీ కట్టడమో లేకపోతే వందలు వేల కోట్ల రూపాయల ఖర్చు పెట్టి రిపేర్లు చేయటమో చేయాల్సిన పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. 1,00,000 కోట్ల రూపాయలకు పైగా వ్యయం చేసి కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు పరిస్థితి ఏంటో ఇప్పుడు కళ్ల ముందే ఉంది. అసలు ఈ ప్రాజెక్టును తిరిగి గాడిన పెట్టాలంటే ఎంత వ్యయమవుతుందో ఇప్పటికీ లెక్కలు తేలటం లేదు. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్టులో అత్యంత కీలకమైన మేడిగడ్డ ప్రాజెక్టు విషయంలో నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ నిర్ణయం ప్రకారమే ముందుకు వెళ్తామని తెలంగాణ జలవనరుల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తేల్చి చెబుతున్నారు. దీనిపై ఎన్డీఎస్ఏ ఇంకా తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఒకవైపు కాళేశ్వరం సంగతి ఇలా ఉంటే ఇప్పుడు సుంకిశాల ప్రాజెక్టు వ్యవహారం వెలుగులోకి వచ్చింది. సుంకిశాల ప్రాజెక్టులో సేఫ్టీ వాల్ కూలిపోయిన ఘటన కలకలం రేపుతోంది. ఈ ప్రాజెక్టుకు అనుమతులు ఇచ్చి అంచనాలు పెంచింది కూడా బీఆర్ఎస్ ప్రభుత్వమే. తొలుత ఈ ప్రాజెక్టును 1450 కోట్ల రూపాయలతో చేపట్టాలని నిర్ణయించారు. ఈ మొత్తం అంచనా వ్యయంతో ప్రాజెక్టును మెగా ఇంజనీరింగ్కు కట్టబెట్టారు. తర్వాత ఈ అంచనా వ్యయం 2014 కోట్ల రూపాయలకు పెరిగింది. అంటే ఏకంగా 764 కోట్ల రూపాయల మేర అంచనాలు పెంచినట్లయింది. పైకి ఫార్మాసిటీకి అవసరమైన అదనపు నీళ్ల కోసమే అంచనా వ్యయాన్ని పెంచినట్లు చెప్తున్నా తొలుత ప్రాజెక్టును కన్సీవ్ చేసినప్పుడు ఈ విషయం తెలియదా అన్న ప్రశ్న ఉదయించక మానదు. తెలంగాణలో గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో మెగా ఇంజనీరింగ్కు అప్పగించిన ప్రాజెక్టులు అన్నింటిలో అంచనాలు భారీగా పెంచినట్లు అధికార వర్గాలు చెబుతున్నాయి. కాళేశ్వరం, సుంకిశాల ప్రాజెక్టులే కాదు, కేసీఆర్ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని నిర్మించిన యాదాద్రి దేవాలయం పనుల్లో డొల్లతనం కూడా భారీ వర్షాలకే బయటపడిన విషయం తెలిసిందే. ఇవన్నీ చూస్తుంటే కేసీఆర్ చేసిన పునర్నిర్మాణం సంగతేమో కానీ ఆయన కట్టిన ప్రాజెక్టుల అన్నింటిలోనూ మళ్ళీ తిరిగి కోట్లాది రూపాయలు వ్యయం చేసి నిర్మాణాలు చేపట్టాల్సిన పరిస్థితి వస్తోంది. ఇదే ఇప్పుడు అటు అధికార రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. Sunki sala Safety wall కొట్టుకుపోయిన విషయం వెలుగులోకి వచ్చిన తర్వాత అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ల మధ్య మాటల యుద్ధం సాగుతోంది. ఈ తప్పు మీదంటే మీదే అంటూ ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నారు. అయితే ఇందులో గత బీఆర్ఎస్ ప్రభుత్వ పాపాలే ఎక్కువగా ఉన్నాయన్నది అధికారులు చెబుతున్న మాట. Please subscribe TGTV.